శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనకి శ్రావణ మాసంలో మొట్టమొదటి రోజు పాడ్యమి రోజు దగ్గర నుంచి కూడాను చిట్ట చివరి రోజు అమావాస్య రోజు వరకు కూడా ప్రతిరోజు పర్వదినం. మొట్టమొదట అగస్త్య భగవానుడు జన్మదినం కదా, అక్కడి నుంచి మొదలైతే ఇంకా ప్రతిరోజు పర్వదినంగా మనకు కనపడుతూ ఉంటుంది. సరే, చిట్ట చివరికి పోలాల అమావాస్య. పోల అంటే ఏమిటంటే అర్థం ఎద్దు అని అర్థం, అంటే పశువుల పండగ అని అర్థం. పశువుల పండగ అంటే మనకి ఈ ఏదైతే నవమి అష్టమి నవములు ఉంటాయో ఆ అష్టమి రోజు కొంతమంది, నవమి రోజు కొంతమంది, దశమి రోజు కొంతమంది నాగలి పూజ చేస్తారండి. నాగలి పూజ బహుళపక్షంలో నాగలి పూజ అనేటటువంటిది అప్పుడు మొదలు పెడతారు. అమావాస్య దగ్గరికి వచ్చేసరికి కంద పిలక పెడతారు. ఆ కంద పిలకని పెట్టి పూజ చేస్తారు. ఈ కంద పిలకకు పెట్టడానికి పూజ చేయడానికి సంబంధం ఏంటండి అంటే, కంద చూడండి, ఒక చిన్న ఇంత చిన్నది మట్టిలో పెడితే శాఖోపశాఖలుగా వెళుతుంది. అంటే ఈ కుటుంబం కూడా వృద్ధి చెందాలి, శాఖోపశాఖలుగా అంటే తరతరాలు పెరుగుతూ ఉండాలి, సంతాన వృద్ధి అవుతూ ఉండాలి అని చెప్పి ఈ రోజున కంద దానికి పిలకకి పూజ చేయటం. చూడండి, ఎవరికైనా అమ్మాయికి కూడా వివాహం అయితే వడిగంటి బియ్యం కడతారు. ఆ వడిగంటి బియ్యం కట్టే దాంట్లో కూడా కొన్ని వేస్తారు. అందులో ముఖ్యమైనటువంటిది ఈ బియ్యం పోసినప్పుడు కొంతమంది వెండి గిన్నెలు అవన్నీ కూడా వేస్తారు. ముఖ్యంగా ఈ కంద పిలక వేయటము, గుమ్మడికాయ పెట్టడం, ఇవన్నీ కూడాను ఉన్నటువంటి ఆంతర్యం అదనమాట. ఈ కంద పిలకకి పెట్టి పూజ చేసినప్పుడు సరే గణపతి పూజ చేస్తారు, అమ్మవారికి పూజ చేస్తారు షోడశోపచారాలతో. అయిన తర్వాత మగపిల్లలు కావాలన్నా ఆడపిల్లలు కావాలన్నా కూడా అక్కడ కోరుకొని చెప్పుకుంటారు, అంటే రక్షించమని. గారెలు బూరెలు, మగపిల్లలకైతే గారెలు, ఆడపిల్లలకైతే బూరెలని ఇలాగ పెట్టుకుంటారు. దాదాపుగా ఎక్కువగా శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజు మాత్రమే ఈ పోలాల అమావాస్య అనేది చేసుకుంటారు. కానీ కొంతమంది మటుకు భాద్రపద మాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజు కూడా పోలాల అమావాస్య అనేది జరుపుకుంటారు. కానీ సాధారణంగా ఎక్కువ మంది మటుకు ఈ శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజునే జరుపుకోవటం పరిపాటిగా చూస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు ఇంకా ఏదైనా చేస్తారంటే మనం మన ఆషాఢ మాసంలో చూస్తే బోలా బోనాలని, తర్వాత గ్రామ దేవతల యొక్క ఆరాధన చూసాం కదా. అదేవిధంగా ఈ శ్రావణ మాసం శ్రావణ మాసం దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ కూడా అమ్మవారి ఆరాధన. మనకి జ్యోతిష్యులు కాలక్రమేణా దీన్ని పోలమాంబ వ్రతంగా కూడా, పోలేరమ్మ వ్రతం అని పోలమాంబ వ్రతంగా కూడా చేయించడం పరిగణలోకి తీసుకురావటం జరుగుతోంది. అంటే పొలిమేరను కాపాడే అమ్మ పోలేరమ్మ కదా, ఆ ఎల్లలను కాపాడే అమ్మ ఎల్లమ్మ. ఎవరైతే గ్రామ దేవతలు ఉన్నారో ఆ గ్రామ దేవతలందరినీ ఆరాధించడం. ఏమండి, మేము సిటీలో ఇక్కడ హైదరాబాదులో ఉన్నామండి, లేకపోతే ఇక్కడ బెంగళూరులో ఉన్నామండి, లేకపోతే ఇంకెక్కడో ఉన్నామండి అని అంటారు, ఢిల్లీలో ఉన్నాం.
మరి మా గ్రామ దేవత ఎక్కడో ఉందండి, మరి ఏం చేయాలండి? మేము వెళ్ళగలిగినప్పుడు వెళ్ళామండి, ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాం, ఏం చేయాలి అంటే ఆ గ్రామ దేవతని తలుచుకోవటం. యద్భావం తద్భవతి. మనం ఏదైతే గ్రామ దేవత మనకు ఉంటుందో ఇంటి దేవత, ఆ దేవతను తలుచుకోండి. తలుచుకొని మీ ఇంట్లోనే పూజాగృహం మందిరం ఉంటుంది కదా, చక్కగా గోడకు పసుపు రాయండి. పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్టు, కళ్యాణం బొట్టు పెట్టండి. పెట్టి చద్ది నివేదన చేయండి. చద్ది అంటే నిన్న వండిన పదార్థం అని కాదండి, అన్నాన్ని వండి బాగా చప్ప చల్లారబెట్టేసేయాలి. చప్ప చల్లారబెట్టి వేసామా లేదా అన్నట్టు కొద్దిగా ఉప్పు వేయాలి. వేసి తీయటి పెరుగు, తోడుపెట్టినటువంటి పెరుగు ఉంటుంది కదా, దాన్ని అంటే వేడి లేకుండా చూసుమా, వేడి ఉండకూడదు, అందుకే దాని పేరు చద్ది. అది నివేదన చేసి చల్లని తల్లి మా కుటుంబాన్నంతటి కూడా చల్లగా కాపాడు అని చెప్పి ఆ తల్లికి విన్నపించుకున్నట్లయితే ఆ తల్లి మనం ఎక్కడున్నా సరే, మన ఊర్లో అమ్మవారు అమ్మ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆ అమ్మాయి మనం పిలుస్తున్నామని మన ఇంటికి వచ్చి కూర్చుంటుంది. ఈ విధంగా అమ్మవారికి నమస్కారం చేసుకొని నివేదన చేసి ఆ తర్వాత ఈ ప్రసాదాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడాను తీసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఈ పోలాల అమావాస్య అనేటటువంటి రోజున కుటుంబం అంతా కూడాను చల్లగా ఉంటుంది అని పెద్దల ఉవాచ. స్వస్తి.